రాజమహేంద్రవరం జెన్ రోడ్ SV ఫంక్షన్ హాల్లో అమరావతి సర్కిల్ SBI ఆఫీసర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. రాజమహేంద్రవరం జెన్ రోడ్ SV ఫంక్షన్ హాల్లో అమరావతి సర్కిల్ SBI officers association సమావేశానికి ముఖ్య అతిథిగా అమరావతి జనరల్ సెక్రటరీ జి కిషోర్ కుమార్ విచ్చేశారు. అతిథులుగా circle president G Kashi Vishwanath, vice president MJS Srinivasarao, Amalapuram SBI regional manager Ashok Nagarajan, Rajahmundry SBI bank chief general manager T Sesh Kumar, పలువురు అధికారులు హాజరయ్యారు. ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ ఏమైనా లోటుపాట్లుంటే మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్లే ఉద్దేశంతో ఈ మీటింగ్ నిర్వహించామన్నారు.
ఇష్యూని ఎందుకు టేకప్ చేయదు త్రూ ప్రాపర్ ఛానల్? ఇక్కడ మాట్లాడేసి వదిలేసి వెళ్ళిపోయిన దానివల్ల జరిగేది ఏముంది? ఇది ఎప్పటి నుంచి జరుగుతోంది వీటన్నిటిని? ఈ రోజు ఎప్పుడో ఒకప్పుడు మాకు గుర్తొచ్చినప్పుడు మాట్లాడడం కాకుండా దాన్ని ఈ రోజు నుంచైనా టేకప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేయండి మీ లీడర్ని. ఉన్నారు ఇప్పుడు మీ వరకు ఇక్కడ ఉండే డిమాండ్ చేయండి, ఎక్కడ లేవో చెప్పండి. వాటన్నిటిని ఇనిషియల్గా ఇమీడియట్ మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తాం కట్టమని చెప్పి. స్ట్రక్చర్ వైజ్ కుదరదు, అక్కడ ఎన్విరాన్మెంట్ లేదు అంటే అక్కడికి ఎక్కడ పోస్ట్ చేయదని ఒక వీళ్ళ దగ్గర నోట్ చేపిస్తాం, ఈ బ్రాంచ్కి విమెన్ ఆర్మీ మెంబర్స్ని పోస్ట్.
చారిటీ ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ఏదైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంటుంది. ఈరోజు కూడా డెఫ్ అండ్ డమ్ స్కూల్కి చారిటీ యాక్టివిటీ చేశారు. అలాగే మా మేనేజ్మెంట్ తరపు నుంచి అమలాపురం రీజనల్ మేనేజర్ గారు ఇక్కడ ఈ మీటింగ్కి అటెండ్ అయి ఉన్నారు. సో మేనేజ్మెంట్ ఫంక్షనరీస్ కూడా మా మీటింగ్లో భాగంగా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మీటింగ్ ఒక 1.5 మంత్ బ్యాక్ కూడా స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్ కూడా ఒకటి ఇక్కడ సక్సెస్ఫుల్గా చేయడం జరిగినది. ఈ రాజమండ్రి మాడ్యూల్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరి తరపున మేము మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.